హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఎదుటి వాళ్ళు ఎంత స్వీట్గా మాట్లాడి మనని మోసం చేస్తారు, మనం ఎలా మోసపోతున్నామో అనే దానికి గొప్ప నిదర్శనంగా ఒక స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. నిజంగా దీనివల్ల మనము చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మనము కూడా ఎదుటి వాళ్ళతోటి సమాజంలో అలా ఉండకూడదు అనే ఆలోచన మనకు కూడా కలుగుతుందండి. కాబట్టి ఇప్పుడున్న సమాజంలో చాలామంది తీయటి మాటలతోటి మనని ఆకట్టుకొని మనని మోసం చేస్తూ ఉంటారండి. అలాగనే ఇక్కడ ఒక గాడిద మోసపోతూ ఉంటుంది. అది ఏ విధంగా మోసపోయినది అనేది మనము ఈ స్టోరీలో మనం తెలుసుకొని మన రియల్ లైఫ్లో కూడా ఇలా మనము కొన్ని విషయాల్ని పాటించుకుంటూ వెళితే నిజంగా మనము సంతోషంగా ఉండగలుగుతామండి. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఉండాలి అంటే ఈ స్టోరీ తప్పకుండా వినాలండి మీరు. ఇక్కడ స్టోరీలోకి వెళ్ళి ఇంకా వెళ్ళి వెళ్ళినట్టయితే ఇక్కడ ఒక పులి అడవిలో ఆకలి కోసము అటు ఇటు తిరుగుతూ ఉంటుందండి. తిరుగుతున్నప్పుడు దానికి ఒక నక్క ఎదురవుతుంది. నక్క ఎదురయ్యి, నాకు చాలా ఆకలిగా ఉంది, మరి నాకు ఏదైనా తెచ్చి పెడతావా, లేకపోతే నేను నిన్ను తినేయాలా అని అడుగుతుందండి. అప్పుడు ఆ నక్క, నేను నీకు ఆహారాన్ని తీసుకొస్తాను, నన్ను తినకొద్దు అని చెప్పేసి ఆహారం కోసము వెళ్తుందండి. అలా వెళ్తున్న క్రమంలో దానికి ఒక గాడిద కనబడుతుందండి. అప్పుడు ఆ గాడిదతోటి నక్క ఏమంటుందంటే, నిన్ను ఈ అడవికి రాజుని చేస్తానని అంటున్నారు, కాబట్టి నిన్ను నేను పులి దగ్గరికి తీసుకెళ్తాను, నిన్ను ఈ అడవికి రాజుని చేస్తాడట అని చెబుతుందండి. ఆ పాపం గాడిద ఆశపడి ఓ నిజమే కావచ్చు అనుకొని ఆ పులి దగ్గరికి వెళుతుంది. పులి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆ పులి ఇక అమాంతంగా ఆకలి అవుతుంది కాబట్టి అమాంతంగా దాని మీదికి దూకి రాకుతుందండి. రాకేసరికి గాడిద భయపడిపోయి ఇది నన్ను చంపేస్తుంది అని పారిపోతుందండి. పారిపోయి వెళ్ళిపోతున్న క్రమంలో మళ్ళీ నక్క కలిసి, ఎందుకు వెళ్ళిపోతున్నావు, నిన్ను గా రాజుని చేస్తానన్నాడు కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే, నన్ను చంపాలని చూస్తున్నాడు, నీకు అర్థం కావట్లేదా, నా మీద పడి రక్కిండు చూడు, నా చెవులన్నీ కూడా మొత్తం కూడా రక్తం కారుతున్నాయి, కట్ అయిపోయినాయి అని అంటుంది. అప్పుడు నక్క కొంచెం తెలివిగా, ఓసి పిచ్చిదానా, నిన్ను రాజుని చేయాలంటే మరి నీకు చెవులు అడ్డు వస్తున్నాయంట, మరి నీకు కిరీటం పెట్టాలి కదా, అందుకనే చెవులు తీసేశాడు అని చెబుతుంది. ఓహో అలాగా అనుకొని మళ్ళీ నక్క గాడిదని పులి దగ్గరికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ పులి మళ్ళీ దాని మీద పడి చంపబోతుంది. చంపేసరికి మళ్ళీ బలవంతంగా అతి కష్టం మీద వదిలించుకొని పారిపోతుంది. పారిపోయేసరికి మళ్ళీ నక్కకి ఎదురవుతుంది. వెళ్ళేసరికి ఏంటి మళ్ళీ వచ్చినావు, మళ్ళీ వచ్చేసినావు ఎందుకు, నిన్ను రా అడవికి రాజుని చేస్తానన్నాడు కదా, మళ్ళీ వచ్చినావు ఎందుకు అంటే నన్ను చంపేస్తున్నాడు, నన్ను తినడానికి ట్రై చేస్తున్నాడు, అందుకనే నాది చూడు మొత్తం కూడా తలను మొత్తం కూడా మొత్తం పోయింది, మొత్తం తినేస్తున్నాడు అనేసరికి మరి కిరీటం పెట్టాలంటే కొంచెం అడ్డుంది, అందుకనే నిన్ను అలా రక్కిండు, అంతేగాని తినడానికి కాదు, పద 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 అని మళ్ళీ మంచి తీయటి మాటలతోటి ఆ గాడిదని పులి దగ్గరికి తీసుకెళ్ళింది. తీసుకొని వెళ్ళేసరికి ఆ గా పులి దాని మీద పడి దాన్ని చంపేసింది. చంపేసి ఏ పాటుకు ఆ పాటు తీసేసి మంచిగా తినేసి దానికి కూడా నక్కకు కూడా కొంచెం ఇచ్చిందనమాట. అంటే ఇక్కడ ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలి అంటే నిజంగా అవతల వాళ్ళు మనని ఎలా ఐస్ చేస్తారంటే మనకి ప్రలోభాలనికి లోన్ కానిస్తారు, అంటే ఆశ చూపిస్తారనమాట. నీకు అది వస్తుంది, ఇది వస్తుంది, నీకు అలానే చాలామంది ఇప్పుడు ప్రజ ఇప్పుడున్న సమాజంలో అవతలోల్ని బుట్టలో వేసుకోవటానికి మంచి మాటలతోటి ఐస్ చేస్తూ మన్ని బురదలోకి నెట్టేస్తూ ఉంటారు, ఆపదలోకి నెట్టేస్తూ ఉంటారు. కాబట్టి మనము కొంచెము ఇలాంటి వాళ్ళ మాటల నుంచి జాగ్రత్తగా బయటపడి, అంటే వినకుండా, ఎలాంటి ప్రభు ప్రలోభాలకి లోకుండా మన్ని మనం రక్షించుకుంటూ మన్ని మన్ని కాపాడుకుంటూ చాలా తెలివిగా ఉంటే ఇలాంటి సమాజంలో మనము ఇలాంటి వాళ్ళు ఎంతమంది మనకు ఎదురైనా కూడా మనము ఎలాంటి ఆపదలకు గురి అవ్వకుండా మనము మన జీవితాన్ని సాఫీగా ముందుకు నడిపించవచ్చండి. కాబట్టి ఇప్పుడున్న సమాజంలో ఎవ్వరి మాటలు మీరు వినకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్వార్థం కోసమే ఆలోచిస్తారు. వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళకి ఏదో లాభం వస్తే తప్ప మన్ని ముందుకు నెట్టరండి. కాబట్టి ఎలాంటి ఆశ చూపించినా మనము ఆశలకు లోనవ్వకుండా, ప్రలోభానికి లోకుండా, మాటలకి కరిగిపోకుండా మనల్ని మనం స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటూ మనం స్ట్రాంగ్గా ఉండి మన స్వశక్తిని మనం నమ్ముకుంటూ మన కష్టాన్ని మనం నమ్ముకుంటే మనము చాలా సంతోషంగా ఉంటామండి. మనము ఆశకు పోకుండా ఇలాంటి పదవులకి ఆశలకి లోనవ్వకుండా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.